హాయ్ అండి. సో హైడ్రా హైడ్రా అని కూడా మనం చాలా రోజులు అయితే వెయిట్ చేసాము. సో ఇప్పుడైతే హైడ్రా మనకు అయితే మొత్తం ముగిసింది. సో ఇప్పుడైనా సరే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాం అనుకున్న వాళ్ళు, ఆగిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, సో ఇప్పుడు మనం బయటకు వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి రైట్ ప్లేస్, రైట్ టైం ఇది మనకు ఉంది. సో ప్లేస్ అంటారా, మనకు షాద్ నగర్ అండ్ ముంబై హైవే అండ్ యాదగిరిగుట్ట రోడ్ మనకంటే ఆ, వరంగల్ హైవే. సో ఇవన్నీ రోడ్లు మనకు హైవేలలో వెంచర్స్ అయితే ఉన్నాయి. కానీ మెయిన్ మీకు ఇంక్రిమెంట్ అయ్యేది, తొందరగా మీకు రిటర్న్స్ రావాలి అనుకుంటే మనకు ఇప్పుడు ముంబై హైవే అండ్ షాద్ నగర్ హైవే అంటే బెంగళూరు హైవే. సో దీంట్లో మనకు వెంచర్స్ అయితే మనకు కంప్లీట్గా చాలా మనకు డెవలప్మెంటెడ్గా అయి ఉన్న వెంచర్స్ మనకైతే ఆధునిక గ్రూప్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో సీరియస్గా ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో ఇన్వెస్ట్మెంట్ గురించి, తప్పకుండా మీరు సైట్ విజిట్కి రండి. మీకు ఒక త్రీ అవర్స్ టైం తీయగలిగితే మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఇక్కడ మీకు ఒక సొల్యూషన్ అన్నది దొరుకుతుంది. ఎందుకంటే ఒకప్పుడు అవుటర్ రింగ్ రోడ్ ఉన్నప్పుడు లక్షలు ఆ, వేలలో ఉన్నప్పుడు కొనలేదు, ఇప్పుడు లక్షలు అయిపోయింది. సో సేమ్ పొజిషన్ ఇప్పుడు యాజ్ it is అదే ఉంది. Triple R regional ring road మనకైతే వస్తుంది. సో ఇప్పుడు ఇప్పుడు వేలలో దొరుకుతుంది. సో ఈ యొక్క మంచి అవకాశాన్ని మనం వదులుకుంటే మళ్ళీ తర్వాత మనం లక్షలు పెట్టి మనం కొనలేము, మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు. ఇది ఒక్కసారి మీరు దీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకొని మనకి కాంటాక్ట్ చేసి సైట్ విజిట్కి రండి. సో సైట్ విజిట్ చూపించడానికి నేను రెడీగా ఉన్నాను. సో వెహికల్ రెడీగా ఉంది. సో జస్ట్ మీరు కాల్ చేయడమే లేట్. సో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు, మీ ఫ్యామిలీకి అండ్ తర్వాత మీ పిల్లలకు అది ఒక సెక్యూరిటీ అండి. ల్యాండ్ మనకు ఉన్నట్టయితే సెక్యూరిటీ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ ఎప్పుడైనా చేసుకోవాల్సిందే. సో ఇలాంటి మన తక్కువ రేటు దొరికినప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలి. సో సిటీ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది, మన క్రౌడ్ చాలా పెరిగిపోతుంది, పొల్యూషన్ పెరిగిపోతుంది. సో సిటీ నుంచి చాలా మంది దూరంగా వెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేయడానికి చాలా మంది కూడా డే ప్రతిరోజు కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ అవుతా ఉంది, ఎన్నో రిజిస్ట్రేషన్ అవుతా ఉన్నాయి. సో ఇది మీరు ఆన్లైన్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు ఏ విధంగా ఉన్నది రియల్ ఎస్టేట్ న్యూస్ అన్నది. సో ఇది గమనించుకొని మీరు సైట్ విజిట్కి వస్తే మీకు రైట్ ప్రాపర్టీ, రైట్ కంపెనీ, అంటే ఒక నమ్మకమైన company Aduri groups of private limited అయితే ఉందో అందులో మీకు ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే ఖచ్చితంగా త్రీ టు ఫైవ్ ఇయర్స్లో మీరు అనుకున్న దానికన్నా ఒక మూడు నుంచి ఐదు వంతుల రేట్స్ మీకు ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ అయితే టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఇది నేను చెప్పడం కాదు, మీరు వచ్చి సైట్ చూస్తే మీకు ఖచ్చితంగా మీకు నమ్మకం కుదురుతుంది. సో టైం తీసుకోండి, మీకు ఇందులో అయితే వేస్ట్ అయ్యేది అయితే ఏం లేదు, మీకైతే నాలెడ్జ్ అయితే వస్తుంది. మీకు నాలెడ్జ్ వచ్చిన తర్వాత, నచ్చిన తర్వాతనే మనము అక్కడ మనం ప్లాట్ అనేది బుక్ చేసుకుందాం. Thank you అండి, thank you very much.